సర్వే జనా సుఖినో భవంతు. సభ్యులందరికీ శుభోదయం. ఈరోజు నేను మీకు చెప్పే అంశం ఏమిటంటే, సాంబ్రాణి ధూపం వేయడం వల్ల మనకి ఏం లాభాలు కలుగుతాయి అంటే, సాంబ్రాణి ధూపం వేయడం ద్వారా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. గుగ్గిలంతో సాంబ్రాణి వేయటం ద్వారా ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ఫలితం ఉంటుంది. ఆదివారం నాడు ధూపం వేస్తే ఆత్మబలం, సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, ఈశ్వర అనుగ్రహం లభిస్తాయి. సోమవారం నాడు వేస్తే దేహ మానసిక ఆరోగ్య వృద్ధి, మానసిక ప్రశాంతత, అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఇక మంగళవారం నాడు కానీ ధూపం వేస్తే శత్రుభయం, ఈర్ష్య, అసూయ తొలగిపోతాయి. కంటి దృష్టిలో లోపాలు కూడా ఉండవు. అప్పుల బాధ కూడా తొలగిపోతుంది. కుమారస్వామి అనుగ్రహం లభిస్తుంది. బుధవారం నాడు నమ్మక ద్రోహం, ఇతరుల కుట్ర నుంచి తప్పించుకోవడం, పెద్దలు మహానుభావుల ఆశీస్సులు మనకి లభిస్తాయి. ఆర్థిక వృద్ధి కూడా లభిస్తుంది. ఇక గురువారం నాడు గుగ్గిలంతో సాంబ్రాణి ధూపం వేయడం ద్వారా గురువారం సత్ఫలితాలు చేకూరుతాయి. చేసిన పనులు దిగ్విజయం అవుతాయి. శుక్రవారం నాడు లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది, శుభకార్యాలు చేకూరుతాయి, అన్నిటా మనకి విజయాలే లభిస్తాయి. ఇక శనివారం నాడు సోమరితనం తొలగిపోతుంది, ఇతి బాధలేవి ఉండవు. శనీశ్వరుడు భైరవుని అనుగ్రహం కూడా మనం పొందవచ్చు. ఇది ధూపం వేయడం వల్ల మనకి ఏడు రోజుల్లో ఏడు ఫలితాలు. ఇంకొక మంచి టాపిక్తో రేపు కలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. సర్వేజన సుఖినో భవంతు.